ఎవరెస్ట్ కన్నా ఎత్తైనది నా సంకల్పం. ఇది అంటున్నది ఎవరో కాదండి, పద్మశ్రీ అరుణిమా సిన్హా. ఎస్, అరుణిమా సిన్హా ఉత్తరప్రదేశ్కు చెందిన ఒక వాలీబాల్ క్రీడాకారిణి. తను ఒక ట్రైన్లో ప్రయాణిస్తుండగా కొంతమంది దారి దోపిడీ దుండగులు ఆమెపై ఉన్న బంగారాన్ని దోచుకోవడానికి ప్రయత్నించారు. సో ఆమె దాన్ని ప్రతిఘటించింది. ఆ ప్రతిఘటిస్తే ఆ ప్రతీకారంతో ఆ దుండగులు అతి దారుణంగా అరుణిమా సిన్హాను ట్రైన్ నుండి బయటికి గెంటివేయటం జరిగింది. అందులో భాగంగా ఆ పక్కనున్న ట్రాక్పై ఆమె పడింది. సో తన ఒక కాలు నుజ్జు నుజ్జై పనికి రాకుండా పోయిందండి. చాలా దారుణమైనటువంటి యాక్సిడెంట్ అది. కానీ ఆ అరుణిమా సిన్హా, అరుణిమా సిన్హా అనే దానికంటే అరుణిమా సింహ అంటే కరెక్టేమో. ఎందుకంటే సింహంలా తను సంకల్పాన్ని, ఆ ఫోకస్ని ఆ బాధ మీద కాదండి ఆమె దృష్టి పెట్టింది, తన యొక్క గోల్ మీద దృష్టి పెట్టింది. ఆ ప్రతీకారాన్ని ఏం చేసిందంటే, ఆమె ప్రతీకారంగా ఈ కాలు లేకున్నా నేను ఒంటి కాలుతో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి ఈ ప్రపంచానికి అరుణిమా సింహ అంటే ఏంటో సింహంలా తన యొక్క ప్రతిరూపాన్ని ప్రదర్శించింది, గెలిచింది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఒక వికలాంగురాలు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన ఘనత తాను సాధించింది. అందుకు గౌరవంగా భారత ప్రభుత్వం ఆమెను పద్మశ్రీ అవార్డుతో సత్కరించడం కూడా జరిగింది. Big big round of applause to her. ఎందుకంటే తను కొండలెక్కటము, ఎవరెస్ట్ ఎక్కటము ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఆమె ఆ యాక్సిడెంట్ నుంచి కుంగిపోకుండా తన యొక్క మనోధైర్యాన్ని నింపుకుంటూ, తన సంకల్పాన్ని అలాగే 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 ఉంచుకుంటూ చాలా ధైర్యంగా ముందుకెళ్తూ తను ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఎవరెస్ట్ శిఖరం పైకి ఎక్కుతూ ఉండు ఎన్నోసార్లు కింద పడింది. అయినా ఎక్కడ కూడా తన యొక్క సంకల్పాన్ని మాత్రం పోగొట్టలేదు, తన ధైర్యాన్ని కోల్పోలేదు. బట్ మనసులో ఒకటే ఉంది, I have to achieve this Mount Everest మీద నేను వెళ్ళాలి, భారత జెండా పాతాలి. ఇదే ఆమె సంకల్పం. ఈ సంకల్పాన్ని 2 సంవత్సరాల నిరంతర కృషి తర్వాత ఆమె సాధించింది. సో ఒక వికలాంగురాలు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించింది. ఆలోచించండి ఫ్రెండ్స్, మనము మన గోల్ని అచీవ్ కావడానికి మనలో ఉన్నటువంటి ఎవరెస్ట్ శిఖరం ఏంటి? దాన్ని అధిగమించేటువంటి ఒక్క యాక్షన్ స్టెప్ ఏంటి? మీరు ఈ కామెంట్ బాక్స్లో రాయండి. కింద ఉన్న కామెంట్ బాక్స్లో రాయండి. మీరు ఆ ఎవరెస్ట్ శిఖరంని అధిరోహించడానికి ఏ రకమైన సపోర్ట్ మీకు కావాలో నన్ను అడగండి. అందుకు నేను సహాయం చేస్తా, ముందుకొచ్చి మీకు హెల్ప్ కూడా చేయగలుగుతా. So my dear friends, think what is your Everest which is stopping to achieve your goals. If you like this video, like this video, share it, subscribe to my channel. This is Coach Giridhar signing off. Thank you. Thank you. All the very best. Don't forget to write your Everest which is stopping your achieving your goals. Right? Thank you. With that note, I am signing off for the day. Please take care of yourself.